Om Sairam. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఓం శ్రీ స్వామి సమర్థాయ నమః. గాలిని మూటగట్టే వారెవరు? శ్రీ స్వామి సమర్థులు మంగళవేదయందు ఉన్న దినములలో చోలంబీ మఠమును చేరిరి. ఆ మఠమునకు కార్యనిర్వహణాధికారి రామదాసి బువా అనునతడు. కార్యావసరమున రామదాసి బువా బయటకేగుట అనివార్యమైనది. స్వామివారు గుర్రుపెట్టి నిద్రపోవుచుండా స్వామికి నిద్రాభంగమునరించుటక అతనికి మనసొల్లక శ్రీవారు నిద్ర మేల్కాంచునంతలో మరలి రావచ్చునని మఠము తలుపులు మూసి గడియ వేసి వెళ్ళెను. స్వామివారు నిద్ర మేల్కొనునంతలో చోలంబి మఠమును చేరి తలుపులు తీయు తలంపుతో రామదాసి బువ్వ వేవేగా వెడలుచుండెను. ఇంతలో ఒక మహాపురుషుడు మంగళవేధయందు పాదప్రవేశమునరించినారని ఆబాలగోపాలము చౌరస్తా కడకేగుచుండిరి. రామదాసి బువా సహితము వేవేగ వెడలి చూడ ఆ మహాపురుషుడు శ్రీ శ్రీ స్వామి సమర్థుల వారు. స్వామివారు మఠమునందు పరుండియుండా భద్రముగా తాళములు వేసి వచ్చిన వాడగుటచే స్వామివారు ఎట్లు వచ్చినారని అతడు ఆశ్చర్యచకితుడాయెను. మఠమునకు వేవేగ జనిచూడ వేసిన తాళములు వేసినట్లే ఉన్నవి. కాని శ్రీ స్వామి సమర్థులు మఠమునందు లేరయిరి. స్వామివారు సర్వాంతర్యామి. ఇందుగలడు అందులేడను సందేహమును వదలి విశ్వవ్యాపకులని విశ్వసించి సేవించిన వారలు ధన్యులు. శ్రీ స్వామివారు మంగళవేధాను వదులుట. స్వామివారు పన్నెండేండ్లు మంగళవేధాయందు స్థిరముగా ఉండి పండరీపుర మార్గమున మాహోలునకు పయనము చేయనంచెను. మంగళవేధ ప్రజలు స్వామివారు తమరిని వదిలి వెళ్ళుటకు దిగులొంది వ్యధనొందిరి. స్వామివారు వారలతో తామెచటనున్నను తమ కరుణామృత వీక్షణములను మంగళవేధాయందు ఉన్న వారిపై ప్రసరింపజేయుదునని వారిని ఊరడించి సమ్మతింపజేసిరి. స్వామివారు మాహోలుకు వెడులుచుండా భీమానది హోరుమని దిక్కులను పిక్కటిల్లజేయుచు ఒడ్లను అతిక్రమించి ప్రవహించుచుండెను. నదీ తీరముననున్న నావవారలను నదిని దాటింపమన పడవ నడుపవారలు నదికొక దండము శ్రీవారికొక దండము పెట్టి పడవను నీటిలో దింపుట ప్రమాదమని విన్నవించిరి. నీటియందే కాక నింగియందు సంచరించు శ్రీ స్వామివారికి భీమానది భీకరమై చూపెట్టినను ఆవలి దరి చేరుట ఒక లెక్కలోనిది కాదాయను. చూపరులకు శ్రీవారి మహిమాతిశయము అచ్చరువునొనరించినది. మాహోలునందు స్వామివారు మాహోలునందు శ్రీవారు జీహెచ్ సాహనీయను వారింట ఉండెను. సహనీయుడు మాహోలునందు అసిస్టెంట్ కలెక్టర్ దొరవారు. ఆ దొరవారి ఇంట ఒక హఠయోగి కలడు. అతడు తాంత్రిక విద్యలయందు నిష్ణాతుడు. స్వామివారు ఆ యోగితో హఠయోగమున కొన్ని సిద్ధులు లభించగలవు, అంతియే కాని మోక్షమునకా సిద్ధులు ప్రతిబంధకములు అని బోధించెను.
హఠయోగి సిద్ధులకై ప్రాకులాడక మోక్షమును బడయుటకు ప్రయత్నించెను. దీన బాంధవుడు అసిస్టెంట్ కలెక్టరుగానున్న జీహెచ్ సాహాని ఏటేటా వినాయక చవితి పండుగను కడు వైభవోపేతముగా ఆచరించేవాడు. ఒక దినము కుంభవృష్టి ఒక వంక, హోరుమని పెనుగాలి ఇంకొక వంక, పిడుగులు ఇంకొక వంక రాలుచు వాతావరణము అత్యంత బీభత్సముగా ఉండినది. ఆ సమయమున శ్రీ స్వామివారు దొరవారి ఇంటికి వెడలుటకు ఉపక్రమించినాడు. దొరవారు స్వామివారి నిష్క్రమణకు వ్యధనొందుచు పయనింపవలదు వలదు అని బ్రతిమిలాడెను. స్వామివారు అతనితో, నీ నీతి నియమములు నీటిపాలైనవి, క్షణమైనా ఇచట నిలువజాలను అని ఆ ఇల్లు వదిలి వెళ్ళెను. స్వామివారు వెడలిన పిదప దొరవారి అదృష్టము అస్తవ్యస్తముగా పరిణమించి కష్టములు కారుమబ్బుల వలె క్రమ్ముకొనినవి. ఉద్యోగము ఊడిపోయినది. విధి వక్రింపనాతడు మాహోలు వదిలి వెళ్ళెను. స్వామివారికా సాహనీపై జాలి కలిగినది. దిక్కులేని వారలకు దేవుడే దిక్కు. దిక్కులేక చిక్కుల పాలైన వారలను సముద్ధరింప స్వామి సమర్థులు సర్వసమర్థులు. సాహనీకి బరోడా సంస్థానమునందు ఘనమైన ఉద్యోగము లభించి అతని పరిస్థితులన్నీయు చక్కబడినవి. ఓం సాయిరాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.